హలో, చెప్పరా ఏంటి? ఆహా.
ఏండి గురుగారు, టైం ఎంత అయిందండి?
ఏంటి? ఒక నిమిషం. ఏంటి టైమా?
టైం ఎంత అయిందండి? అవునండి.
ఎంత అయింది? మరి లేకపోతే ఏంటయ్యా టైం ఎంత అయింది అని డైరెక్ట్గా వచ్చి అడిగేస్తారా?
నేను టైం అడిగానండి, ఎంత అయింది అంత అయిందని చెప్పొద్దండి.
మరి నేను ఎవడు పడితాడు వచ్చి టైం ఎంత అయింది అంటే చెప్పేటానికి ఇక్కడ ఎవడన్నా ఖాళీగా ఉన్నాడా? టైం అడగాలంటే ఎక్స్క్యూజ్ మీ సార్, టైం ఎంత అయింది ప్లీజ్ అనాలి. ఆ మేనర్స్ నేర్చుకో.
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంత అయిందండి?
టైం ఇదిగో ఏదో టైం పెట్టుకుని నన్ను టైం అడుగుతున్నావా అంటే
అబ్బే ఏం లేదు గురువు గారు, నాకు టైం ఆగిపోయిందండి.
మరి ఆయన పోయినప్పుడు ఎందుకే పెట్టుకున్నావు? తీసి లోపల పెట్టుకో, బిడ్డ లోపల పెట్టు, లోపల. ఎవడ పడితే ఆడు వచ్చేసి దానిలో నిలబడి ఎక్స్క్యూజ్ మీ సార్ టైం ఎంత అయింది, దాని తర్వాత ఇంకా చాలా అడుగుతారు. ఎక్స్క్యూజ్ మీ సార్, నేను ఊరు నుంచి వచ్చాను, పర్సు లాస్ అయింది, ఏమన్నా డబ్బులు ఇవ్వండి ఈ బాబతా కాదు కదా.
అలా కాదండి, నాకు టైం ఆగిపోయిందని మిమ్మల్ని టైం అడిగాను నేను.
నీకు ఏ టైం చెప్పు, ఇప్పుడు టైం కావాలి అంతేనా?
అంతేనండి.
ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు 3 గంటలైంది, కెనడాలో 6 గంటలైంది, టోక్యోలో 8 గంటలైంది, జపాన్లో ఇప్పుడు టైం కావాలి నీకు.
ఆ, ఆ, నేను ఇప్పుడు ఇక్కడ టైం ఎంత చెప్పండి. అవునండి, ఇక్కడ టైం కావాలండి.
ఎందుకే ఆ టైంతో నీకేం పని?
ఏమండి, మిమ్మల్ని టైం అడిగానండి.
అదే నీకు టైంతో ఏం పని? టైం అంటే చాలా విలువైంది.
ఆ, అంటే నా గర్ల్ ఫ్రెండ్ టయానికి వస్తానని రాలేదండి. నా వాచ్ ఆగిపోయిన టైం ఎంత అవుతుందో తెలుసులేదండి ఇక్కడ.
ఇదిగో టైం అనేది మనిషికి చాలా విలువ. టైం వస్తే ఎక్కడికో వెళ్ళిపోతాడు.
ఆ, అవునంటారా?
టైం కలిసి రాలేదనుకో పాతాళానికి వెళ్ళిపోతాడు.
ఆ, అమ్మో, అంతేనంటారా?
టైంకి అంత పవర్ ఉంది. టైం వచ్చిందంటే అందరం పైకి వెళ్ళిపోతాం,
అయ్యో
పైకి.
అయ్య బాబోయ్.
ఇదిగో చూడు, టైం గురించి ఎప్పుడు నా దగ్గర మాట్లాడు, ఇంకెవరి దగ్గర అయితే మాట్లాడావు ఎలా
ఆ, అదేంటండి చెప్పండి టైము.
వెళ్ళవయ్యా, నేను టైం చెప్పను, నా టైం వేస్ట్ అయిపోద్ది.
ఏదో టైం అడుగుదామని వస్తే మీరేంటి బుర్ర తినేస్తున్నారు నన్ను.
ఓ పని చేయి, జేబులో డబ్బులు ఎంత ఉన్నాయి?
ఆ, నా దగ్గర ఉన్నాయి. నా జేబులో డబ్బు కూడా మీకెందుకండి?
300 కరెక్ట్ టైం చెప్పు.
ఏమండి అంటే అన్నానంటారు కానీ ఆ 300 ఉంటే నేను కొత్త వాచ్ కొనుక్కునేవాడిని. ఆగిపోయి వాచ్తో ఉండండి.
మరి కొనుక్కోయా, కొనుక్కో, ఎక్కడికి వచ్చిందంటే వెళ్ళు మరి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
కొనుక్కుంటామండి, కొనుక్కుంటామండి.
ఎంత ఘోరం జరిగిపోయింది.
ప్రతి వాడు వచ్చి టైం ఎంత అయింది, ఈ వీటికి మేము అక్కడ ఖాళీగా ఉన్నాం.
ఏం చేద్దామంటావు మరి?
హలో, చెప్పరా. ఏం లేదు, మధ్యలో ఎవడొచ్చి కొంచెం డిస్టర్బెన్స్ చేసాడు. చెప్ప.